బ్యాగులు ఉన్నాయన్న, బంగారం ఉందన్న దాంట్లో. దాంట్లో అవతల దాంట్లో అవతల అవతల దాంట్లో ఇచ్చేయి, బ్యాగులు ఇచ్చేయి.
అవతల దాంట్లో, అవతల దాంట్లో రెండు బ్యాగులు ఉన్నాయి, ఇచ్చేసి.
బంగారం ఉందన్న దాంట్లో.
ఆగన్నా, ఆయన అప్పుడే ఉన్నాడన్న లోపలంతా
ఇంకేముంది?
ఇంకా సంచి ఉంది, అదిగో తీసే.
మొత్తం పొగన్నా.
అన్నా 10లో బ్యాగ్ చూడవా అన్నా?
అసలు పోయే మారాల పొగ అంతా కమ్మే,
అన్న దిగండి, దిగండి.
పొగంతా కమ్మే వెళ్తుంది అసలు.
అవును, దిగలేరు ఇంకా మీరు ఎవరు?
అరే ఇక లోపల రే అన్న, అన్న ఇటు దిగన్నా,
దిగండి తొందరగా దిగండి.
అన్న ఇటు దిగన్నా, అన్న అన్న ఇటు, అటు కాదు ఇటు, మీ వెనక, మీ వెనక.
ఇటు, ఇక్కడ, ఇక్కడ, ఇక్కడే దిగండి, దిగండి, దుంకండి తొందరగా.
జాగ్రత్త,
అందరు వచ్చేసిలా?
చేశాను.
మొత్తం కాలిపోయిందయ్యా. దూరం జరగ, దూరం జరగండి అన్న, కాలిపోయిందన్న, కాలిపోయిందన్న, బస్సు కాలిపోయిందన్న. అన్న పెట్రోల్ ట్యాంక్ అదంతా ఉందో, దూరంగా ఉండండి అన్న, దూరంగా ఉండండి అన్న.
అన్న అందరు దిగారా? అన్న బండి ఎవరు లేరుగా, మీరు దూరంగా బండి బాబాయ్, తగలబడుతుంది.
బా
నా ఫోను.
అన్న మన బండి బండి ఎవరు వెనక?
అన్న దూరంగా ఉండండి అన్న, బండి తీసుకోండి, దూరంగా ఉండండి. ట్యాంక్ ఫుల్ ఉంది అన్న, ట్యాంక్ మళ్ళా.
అందరు దిగారా?
ఈ అన్న లోపల అంత పొగ అయిపోయింది అన్న.
ఏదన్నా ఆపకూడదు అంట.
దేని గుద్దాడు?
ఏమన్నా ఆపుతాను లేదా?
లోపల ఎవరు తెలియదు అన్న. దూరం జరగండి అన్న,
దేని గుద్దాడు?
అన్న దూరం జరగండి, మనుషులు దూరం జరగండి. పెట్రోల్ ట్యాంక్ పేలింది అనుకో చాలా దూరం వస్తుంది అన్న. బస్సులో ఇంకెవరైనా ఉన్నారని చూడండి అన్న.
అన్న మన బ్యాగులు బండిలో ఉన్నాయా? క్యాబిన్ లో బ్యాగులన్నీ బయట వేసి కన్నా.
మనము దిగేటప్పుడు దాంట్లో
అంటానే బస్సులు తగలబడుతున్నాయో అని. అబ్బా క్యాబిన్ లో బ్యాగ్ ఉందన్నా.
అన్న దూరం జరగండి అన్న.
అన్న దాంట్లో అబ్బే తెచ్చుకోపో.
ఇంకెవరు ఉన్నారన్న మీకు? ఎవరైనా పడుకున్నా కానీ లోపల వెనక నుంచి అవుటింగ్ ఉంది.
లోపల అందరూ. ఇవి అన్న.